నటరత్న NTR, అలనాటి ప్రముఖ హీరోయిన్ చంద్రకళ వీరిద్దరూ కలిసి మొత్తం ఎనిమిది సినిమాలలో నటించగా వాటిలో రెండు సినిమాలలో జంటగా నటించడం జరిగింది. మిగిలిన ఆరు సినిమాలలో జంటగా కాకుండా కలిసి నటించారు. NTR గారు చంద్రకళ గారు జంటగా నటించిన తొలి చిత్రం తల్లా పెల్లామ. పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరం జనవరి ఎనిమిదవ తేదీ విడుదలైన ఈ చిత్రానికి NTR గారే దర్శకత్వం వహించారు. ఈ చిత్రం నాలుగు కేంద్రాలలో వంద రోజులాడింది. ఈ చిత్రంలో బాలనటుడిగా నటించిన నందమూరి హరికృష్ణ గారి నటనకు మంచి ప్రశంసలు లభించాయి. ఈ చిత్రం వంద రోజులాడిన నాలుగు కేంద్రాలు విజయవాడ దుర్గా కళామందిర్, గుంటూరు నాజ్ అప్సర, రాజమండ్రి అశోక, కాకినాడ కల్పన. ఇక వీరిద్దరూ జంటగా నటించిన రెండవ చిత్రం మరియు చివరి చిత్రం పవిత్ర హృదయాలు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరం నవంబర్ ఇరవై నాలుగవ తేదీ విడుదలైన ఈ చిత్రానికి ఏసీ త్రిలోక్ చందర్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ గా నిలిచింది. అలా NTR చంద్రకళ జంటగా నటించిన రెండు సినిమాలలో ఒక చిత్రం శ్రద్ధరోచన జరుపుకోగా మరొకటి పరాజయం పొందింది. ఇక జంటగా కాకుండా వీరిద్దరూ నటించిన సినిమాలు ఆరున్నాయి. ఆ ఆరు సినిమాలు పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో విశాల హృదయాలు, పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆడపడుచు, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మాతృదేవత నిండు హృదయాలు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో సాహసవంతుడు శ్రీరామ పట్టాభిషేకం. వీరిద్దరూ కలిసి నటించిన ఎనిమిది సినిమాలలో హృదయాలు అనే టైటిల్తో మూడు సినిమాలు ఉండడం విశేషం. ఆ మూడు సినిమాలు విశాల హృదయాలు, నిండు హృదయాలు, పవిత్ర హృదయాలు. ఈ మూడు సినిమాలలో పవిత్ర హృదయాలు చిత్రంలో జంటగా నటించగా విశాల హృదయాలు, నిండు హృదయాలు చిత్రాలలో జంటగా కాకుండా కలిసి నటించారు. ఇవండి నటరత్న NTR గారు, హీరోయిన్ చంద్రకళ గారు జంటగా నటించిన రెండు సినిమాలు, జంటగా కాకుండా నటించిన ఆరు సినిమాల వివరాలు. నటరత్న NTR హీరోగా పంతొమ్మిది వందల అరవయో సంవత్సరం మే నెల ఇరవై ఏడవ తేదీన విడుదలైన రాణి రత్నప్రభ చిత్రం ద్వారా తెలుగు తెరకు పరిచయమైన నటి గీతాంజలి పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరంలో NTR దర్శకత్వం వహించిన సీతారామ కళ్యాణం చిత్రంలో సీతగా నటించారు. ఆ తర్వాత కాలంలో గీతాంజలి గారు NTR గారితో రెండు సినిమాలలో జంటగా నటించారు. వాటిలో మొదటి చిత్రం శ్రీ సత్యనారాయణ మహత్యం. పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరం జూన్ ఇరవై ఏడవ తేదీ విడుదలైన ఈ చిత్రానికి ఎస్ రజనీకాంత్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రం షూటింగ్ మధ్యలోనే ఆయన మరణించారు. ఈ చిత్రాన్ని ఆయనకి అంకితం ఇచ్చారు చిత్ర నిర్మాతలు. ఈ సినిమాలో NTR మహావిష్ణువుగాను, భక్తుడు సత్యదాసుగాను ద్విపాత్రాభినయం చేశారు. ఈ చిత్రంలో NTR కి జంటగా కృష్ణకుమారి, గీతాంజలి నటించారు. కృష్ణకుమారి రత్నావళి పాత్రలో నటించగా గీతాంజలి లక్ష్మీదేవి పాత్రలో నటించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ గా నిలిచింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో విడుదలైన శ్రీ కృష్ణావతారం చిత్రంలో అతిథి పాత్రలో కాసేపు నటించారు గీతాంజలి. NTR శ్రీకృష్ణుని పాత్రలో నటించిన ఈ చిత్రంలో శ్రీకృష్ణుడి అష్టభార్యలలో ఒకరైన నాగ్నజితిగా నటించారు గీతాంజలి. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచింది. ఆ విధంగా గీతాంజలి గారు NTR గారితో జంటగా నటించిన ఈ రెండు చిత్రాలు కూడా పౌరాణికాలే కావడం విశేషం. NTR కి జంటగా గీతాంజలి నటించిన ఈ రెండు పాత్రలు కూడా ఒకటి మహావిష్ణువు భార్యగాను, మరొకటి శ్రీకృష్ణుని భార్యగాను కావడం విశేషం. కొన్ని వందల సినిమాలలో హాస్య నటిగా, సహాయ నటిగా నటించిన వై విజయ గారు తెలుగు సినీ ప్రేక్షకులందరికీ సుపరిచితమే. వై విజయ గారి పూర్తి పేరు ఎనిగండ్ల విజయ. తన సినీ కెరియర్ తొలి రోజుల్లో ఆమె నటరత్న NTR గారితో కలిసి రెండు సినిమాలలో జంటగా నటించడం విశేషం. ఆ రెండు సినిమాలు పౌరాణికం కావడం, ఆ రెండు సినిమాలలోనూ NTR గారు శ్రీకృష్ణుడి పాత్రలో పూర్తి స్థాయిలో నటించడం, ఆ రెండు సినిమాలలోనూ వై విజయ గారు శ్రీకృష్ణుడి అష్టభార్యలలో ఒకరిగా NTR గారికి జంటగా నటించడం, ఆ రెండు సినిమాల టైటిల్స్ కూడా శ్రీకృష్ణుడి పేరు మీద ఉండడం అన్ని విశేషాలే. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో విడుదలైన శ్రీకృష్ణ సత్య చిత్రంలో NTR శ్రీకృష్ణుడిగా నటించగా శ్రీకృష్ణుడి అష్టభార్యలలో ఒకరైన జాంబవతి పాత్రలో వై విజయ నటించారు. కెవి రెడ్డి దర్శకత్వం వహించిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచింది. కెవి రెడ్డి గారు దర్శకత్వం వహించిన చిట్ట చివరి చిత్రం కూడా ఇదే కావడం గమనించవలసిన విషయం. ఆ మరుసటి సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో విడుదలైన శ్రీ కృష్ణాంజనేయ యుద్ధం చిత్రంలో NTR శ్రీకృష్ణుడిగా నటించగా శ్రీకృష్ణుడి అష్టభార్యలలో ఒకరిగా వై విజయ నటించారు.
సిఎస్ రావు దర్శకత్వం వహించిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద కమర్షియల్ సక్సెస్ సాధించింది. అలా వైవిజయ గారు NTR గారికి జంటగా పూర్తి స్థాయిలో కాకపోయినా కాసేపు మాత్రమే కనపడిన రెండు చిత్రాలు కూడా విజయం సాధించడం విశేషం. ఆ విధంగా రెండు సినిమాలలో NTR కి జంటగా నటించిన వైవిజయ జంటగా కాకుండా NTR నటించిన మరో రెండు సినిమాలలో కూడా నటించారు. ఆ రెండు సినిమాలు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో విడుదలైన నిండు హృదయాలు, పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో విడుదలైన డబ్బుకు లోకం దాసోహం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో విడుదలైన నిండు హృదయాలు చిత్రంలో మాత్రం ఆమె బాలనటిగా కనపడతారు. అలా తన సినీ జీవితం తొలినాళ్లలోనే NTR లాంటి మహానటుడికి జంటగా నటించిన వైవిజయ ఆ తర్వాత కాలంలో కోడి రామకృష్ణ దర్శకత్వం వహించిన చిత్రాల ద్వారా హాస్యనటిగా మారి ఆ తర్వాత సహాయ నటిగా ప్రతిఘటన లాంటి బ్లాక్ బస్టర్ సినిమాలలో కూడా నటించారు. నటరత్న NTR కథానాయకుడుగా శ్రీ ప్రొడక్షన్స్ బ్యానర్పై సుందర్లాల్ నహతా, టి అశ్వత్థనారాయణ నిర్మించిన చిత్రం మంచి మనసుకు మంచి రోజులు. సిఎస్ రావు దర్శకత్వం వహించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీ విడుదలై ఘన విజయం సాధించింది. గిరిజ, రాజసులోచన, రేలంగి, రాజనాల, అల్లు రామలింగయ్య, జేవి రమణమూర్తి తదితరులు ఈ చిత్రంలో ఇతర కీలక పాత్రలలో నటించారు. ఈ చిత్రంలో NTR కి జతగా దాసరి గిరిజ నటించారు. NTR తో గిరిజ జంటగా నటించిన మొట్టమొదటి చిత్రం ఇదే కావడం గమనించవలసిన విషయం. ఈ చిత్రంలో అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అనే పాటను వీరిద్దరిపైనే చిత్రీకరించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో విడుదలైన కలవారి కోడలు చిత్రంలో కూడా గిరిజ NTR గారికి జంటగా నటించారు. కేవలం ఈ రెండు సినిమాలలో మాత్రమే గిరిజ గారు NTR గారికి జంటగా నటించారు. విశేషం ఏమిటంటే ఈ రెండు సినిమాలలో కూడా ఆమె పాత్ర పేరు ఒకటే కావడం. ఈ రెండు సినిమాలలోనూ ఆమె పేరు రాణి. విజయవాడలోని రామా టాకీస్ యజమాని అయిన టి అశ్వత్థనారాయణ ఈ సినిమా నిర్మాతలలో ఒకరు కావడం విశేషం. ఈ సినిమాకి దర్శకత్వం వహించిన సిఎస్ రావు గారు ఈ సినిమాకి ముందు అదే సంవత్సరం NTR గారితో అన్న తమ్ముడు చిత్రాన్ని తీశారు. మంచి మనసుకు మంచి రోజులు వీరిద్దరి కాంబినేషన్ లో రెండవ చిత్రం. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం జనవరి పద్నాలుగవ తేదీ తమిళంలో ఎస్ఎస్ రాజేంద్రన్, ప్రేమ్ నజీర్, రాజసులోచనలతో రూపొందిన తాయ్ పిరందాల్ వాజి పిరక్కం సినిమా ఆధారంగా ఈ చిత్రం తెలుగులో రీమేక్ చేయబడింది. ఈ తమిళ సినిమా ఘన విజయం సాధించడంతో ఆ డబ్బుతో నిర్మాత ఏకే వేలన్ మద్రాసులో అరుణాచలం స్టూడియో నిర్మించారు. ఆ తర్వాత ఈ సినిమాను హిందీలో బర్కా పేరుతో ఏవిఎం స్టూడియో బ్యానర్ పై రీమేక్ చేశారు.
ఒరిజినల్ వెర్షన్ తమిళ సినిమా నిర్మాత అయిన ఏకే వేలన్ నిర్మించిన అరుణాచలం స్టూడియోను ఆ తర్వాత కాలంలో అంటే పంతొమ్మిది వందల తొంభై దశకంలో హీరో చిరంజీవి కొనుక్కున్నారు. ఇక మంచి మనసుకు మంచి రోజులు చిత్రానికి సంబంధించిన రన్నింగ్ విషయానికి వస్తే ఈ సినిమా ఆరు కేంద్రాలలో వంద రోజులు ఆడింది. విజయవాడ రామా టాకీస్లో నూట యాభై రెండు రోజులు ఆడి సింగిల్ షిఫ్ట్ పై నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది. Guntur Saraswati picture palace, Nellore new talkies, Rajahmundry Krishna, Machilipatnam Durgamahal, Kakinada Lakshmi థియేటర్లలో వంద రోజులు ఆడింది. కలవారి స్వార్థం, నిరుపేద దుఃఖం ఏనాటికైనా మారేనా, అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అనే పాటలు ఎవర్ గ్రీన్ హిట్స్ గా నిలిచాయి. జేవి సోమయాజులు తమ్ముడు జేవి రమణమూర్తి ఈ సినిమాలో డాక్టర్ గా నటించగా ఆయనకి జోడీగా రాజసులోచన నటించారు. ఏకే వేలన్ కథను అందించిన ఈ చిత్రానికి సముద్రాల రామానుజాచార్య సంభాషణ రాశారు. ఘంటసాల సంగీత సారథ్యం వహించారు. అదండి విషయం. ఆ విధంగా తమ రెండో చిత్రమైన మంచి మనసుకు మంచి రోజులు సినిమాతో సూపర్ హిట్ కొట్టిన NTR సిఎస్ రావుల కాంబినేషన్ లో మొత్తం పద్దెనిమిది సినిమాలు రూపొందడం విశేషం. నటరత్న NTR కథానాయకుడుగా నిర్మాత డి రామానాయుడు నిర్మించిన తొలి చిత్రం రాముడు భీముడు. పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరం మే నెల ఇరవై ఒకటో తేదీన విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద మంచి విజయం సాధించింది. ఈ చిత్రం తర్వాత NTR తో రామానాయుడు నిర్మించిన రెండవ చిత్రం శ్రీకృష్ణ తులాభారము. ఈ చిత్రం పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఐదో తేదీన విడుదలైంది. ఈ చిత్రం విజయవాడ దుర్గా కళామందిర్లో నూట పన్నెండు రోజులు, గుంటూరు నాజీ థియేటర్లో నూట నాలుగు రోజులు ప్రదర్శింపబడింది. రాజమండ్రి, కాకినాడ, నెల్లూరు కేంద్రాలలో కూడా ఈ చిత్రం శబ్దనోత్సవం జరుపుకుంది. మొదటి రిలీజ్లో అబవ్ యావరేజ్ గా ఆడిన ఈ చిత్రం రిపీట్ రన్స్ లో వసూళ్ల వర్షం కురిపించింది. శ్రీకృష్ణ దేవరాయల కొలువులోని అష్టదిగ్గజాలలో ఒకరైన నంది తిమ్మన రాసిన ప్రబంధమే పారిజాతాపహరణం. ఆ ప్రబంధం ఆధారంగా పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరంలో ముత్తరాజు సుబ్బారావు శ్రీకృష్ణ తులాభారం నాటకాన్ని రచించారు. వందల కొద్దీ ప్రదర్శనలు జరుపుకున్న ఈ నాటకంలో ప్రసిద్ధ రంగస్థల నటుడు స్థానం నరసింహారావు సత్యభామ పాత్ర పోషించి మీర జాలగలడా గీతాన్ని ఆలపించి ప్రసిద్ధి చెందారు. ఈ నాటకంలోని పాటలు, పద్యాలు జనరంజకంగా నిలిచాయి. ఈ నాటకం ఆధారంగా నిర్మింపబడిన చిత్రమే శ్రీకృష్ణ తులాభారం. నరకాసురుని సంహరించి ద్వారకకు శ్రీకృష్ణునితో వచ్చిన సత్యభామలో గర్వం అతిశయిస్తుంది.
దేవలోకం నుంచి నారదుడు పారిజాత పుష్పాన్ని తెచ్చి శ్రీకృష్ణునికి ఇస్తాడు. దానిని శ్రీకృష్ణుడు రుక్మిణీదేవికి ఇవ్వడం, ఆ సంగతి దాసి నళిని ద్వారా తెలుసుకున్న సత్యభామ అలకపానుపు ఎక్కడం, ఆమె కోరిక తీర్చడం కోసం నందన ఉద్యానవనంలోని పారిజాత వృక్షాన్ని శ్రీకృష్ణుడు తెచ్చిస్తాడు సత్యభామకు. సత్యభామ మరింత అతిశయంతో శ్రీకృష్ణుని తన సన్నిధిలోనే ఉంచుకుని సపత్నాను బాధిస్తుంది. శ్రీకృష్ణుని సూచనపై నారదుడు సత్యభామచే పుణ్యవ్రతాన్ని చేయించి కృష్ణుని పారిజాత వృక్షాన్ని దానంగా పొందుతాడు. తిరిగి తులాభారం ద్వారా భర్త శ్రీకృష్ణుని పొందాలన్న సత్యభామ ప్రయత్నం విఫలం కావడం, కృష్ణుణ్ణి పురవీధుల్లో నారదుడు అమ్మచూపడం, సత్యభామలో అజ్ఞానం నశించి నారదుని సూచనపై రుక్మిణీదేవిని అర్థించడం, భక్తికి లొంగే స్వామి రుక్మిణి వేసిన తులసి దళానికి తూగడంతో శ్రీకృష్ణుడు జగన్నాథుడు అనే సత్యం సత్యభామతో సహా అందరికీ గ్రహింపు కలగడంతో చిత్రం ముగుస్తుంది. శ్రీకృష్ణునికి అష్టభార్యలు రుక్మిణి, సత్యభామ, జాంబవతి, లక్ష్మణ, భద్ర, మిత్రవింద, కాళింది, నాగ్నజిత. అయితే శ్రీకృష్ణ తులాభారం చిత్రంలో ఎక్కువగా సత్యభామ, రుక్మిణి పాత్రలే కనిపిస్తాయి. ఈ చిత్రంలో రుక్మిణిగా అంజలిదేవి, సత్యభామగా జమున నటించగా జాంబవతిగా కృష్ణకుమారి నటించారు. మిగిలిన ఐదుగురు భార్యల పాత్రలలో విజయలలిత, విజయశ్రీ, విజయరాణి, అనురాధ, లక్ష్మి కనపడతారు. అయితే ఎవరెవరు ఏ పాత్రలలో నటించారు అన్న విషయం ఈ చిత్రంలో చూపించలేదు. కానీ ఆ పాత్రలన్నీ ఈ చిత్రంలో పతాక సన్నివేశాలలో కనపడతాయి. ఈ చిత్రం తర్వాత స్టార్ హీరోయిన్ గా మారిపోయిన అందాల తార విజయలలిత ఆ తర్వాత కాలంలో NTR తో ఒక్క సినిమాలో కూడా జంటగా నటించకపోవడం విశేషం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో విడుదలైన కదలడు వదలడు చిత్రంలో సుకన్య అనే పాత్రలో NTR తో నటించినా అది హీరోయిన్ గా కాకపోవడం గమనించవలసిన విషయం. ఆ విధంగా NTR తో కేవలం ఒక్క సినిమాలో మాత్రమే, అది కూడా పెద్దగా ప్రాముఖ్యత లేని పాత్రలో నటించిన అలనాటి అందాల తార విజయలలిత ఆ తర్వాత NTR తో ఇరవై సినిమాలలో నటించిన జంటగా మాత్రం కాకపోవడం గమనించవలసిన విషయం.